కొండపల్లి శ్రీనివాస్ చంద్రబాబు కేబినెట్లో ఈ పేరు ప్రముఖంగా వినిపిస్తోంది. తొలిసారి ఎమ్మెల్యేగా గెలిచి ఏకంగా మంత్రి పదవిని సొంతం చేసుకుని అందరి దృష్టిని ఆకర్షిస్తున్నారు. మంత్రి పదవి చేపట్టాక ఆయన ముందు ఉన్న సవాళ్లేంటి, విజయనగరం జిల్లాను ఎలా అభివృద్ధి చేస్తారు, ప్రజలకు ఎలాంటి సేవలు అందిస్తారో ETV ముఖాముఖిలో వివరించారు.
రాష్ట్ర మంత్రివర్గంలో తొలిసారి శాసనసభ్యులుగా ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి కొండపల్లి శ్రీనివాస్కు చోటు దక్కించింది. విజయనగరం జిల్లా గజపతినగరం నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నారు. మాజీ మంత్రి బొత్స సత్యనారాయణ సోదరుడు బొత్స అప్పల నరసయ్యపై అనూహ్యమైనటువంటి ఓట్ల తేడాతో విజయం సాధించారు. మనతో పాటు కొండపల్లి శ్రీనివాస్ గారు ఉన్నారు. కంగ్రాచులేషన్స్ అండి. ఫస్ట్ టైం మీకు ఎమ్మెల్యే గెలిచిన తర్వాత మంత్రివర్గంలో చోటు లభించింది.
చాలా ఆనందంగా అనిపిస్తుంది సార్. ఈరోజు యువకులు రాజకీయాల్లోకి రావాలని పిలుపునిచ్చారు. సంవత్సరం క్రితం చంద్రబాబు నాయుడు గారి పిలుపు మేరకు నేను రాజకీయాల్లోకి రావడం జరిగింది. 4 నెలల క్రితం నాకు టికెట్ ఇచ్చారు. నేను అదే ఆయన ఇచ్చిన మాట గెలిపించుకోవడానికి సాయశక్తులా నేను శక్తి చేసి నేను గెలిచి ఈరోజు ఆయన ముందు వచ్చాను. ఈరోజు అదే మరింత బాధ్యత చేకూరుస్తూ ఆయన ఈరోజు మంత్రి పదవి ఇవ్వడం అనేది ఇంకా బాధ్యత నా మీద పెట్టారనేది ఖచ్చితంగా ఇంకా ఎక్కువ బాధ్యతగా నేను వ్యవహరించాలని నేను భావిస్తున్నాను.
రాష్ట్రంలో చూస్తే గత ప్రభుత్వ హయాంలో మొత్తం వ్యవస్థలన్నీ నాశనం అయ్యాయి. మళ్ళీ పునర్నిర్మాణం దిశగా మళ్ళీ రాష్ట్రం అడుగులేస్తున్న సమయంలో యువకులుగా మీ ప్రాధాన్యం మంత్రివర్గంలో చోటు లభించింది. దీన్ని మీరు ఎలా ముందుకు తీసుకెళ్ళబోతున్నారు?
ఒక టెక్నాలజీకి దగ్గర ఉన్న వ్యక్తిగా నేనైతే మాత్రం అడ్మినిస్ట్రేషన్ అనేది టెక్నాలజీ అడాప్ట్ చేసుకునే విధంగా మైన్యూట్ మేనేజ్మెంట్లోకి వెళ్ళేదానికి అది మనం అడ్మినిస్ట్రేషన్ ఇంకా బాగా చేసే విధంగా మనకి రాష్ట్రానికి సరైన దారిలో పెట్టడానికి యువకులకి అవకాశం ఇచ్చారని నేను భావిస్తున్నాను. మరి అలాంటి దశలో ఈరోజు నేను ఒక IT ప్రొఫెషనల్గా ఉన్నాను, ఒక ఈఆర్పి కన్సల్టెంట్గా అండ్ ఒక ఎంబీఏ గ్రాడ్యుయేట్గాను ఉన్నాను. ఇలాంటి అవకాశం నాకు కలవడం చాలా ఆనందంగా నేను భావిస్తున్నాను. గత 5 ఏళ్ళుగా అయితే అభివృద్ధి పూర్తిగా ఆగిపోయిందని నేను భావిస్తున్నాను. విడిపోయిన రాష్ట్రంలో మనం చాలా నష్టం చేకూర్చుకున్నాం. మరి ఈరోజు గత 5 ఏళ్ళుగా మనం ఒక ఛాన్స్ అని చెప్పి ఒక ప్రభుత్వానికి అవకాశం ఇవ్వడం వల్ల ఇంకా వెనుకబాటు దారులు వెళ్ళిపోయాం. మరి ఇలాంటి పరిస్థితుల్లో మనం ఖచ్చితంగా సరైన బాధ్యతగా వ్యవహరిస్తూ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. మరి అలాంటి పరిస్థితుల్లో ఈరోజు ఇలాంటి బాధ్యత నా మీద పెట్టినందుకు ఇంకా బాధ్యతకు వ్యవహారంగా నేను వ్యవహరించాలని భావిస్తూ ఈ అవకాశం ఇచ్చిన మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకున్నాను.
ముఖ్యంగా విజయనగరం జిల్లాలో చూస్తే ప్రధానంగా మీ ముందున్నటువంటి సవాళ్ళు ఏంటి, ఏ అంశాల మీద దృష్టి పెట్టాల్సిన తక్షణ అవసరం ఉంది? ముఖ్యంగా మీ నియోజకవర్గంలో చూసినా
ఉత్తరాంధ్ర అనేది వెనుకబడి ప్రాంతం. మరి అలాంటి ప్రాంతంలో పరిశ్రమలు రావాలని, లేకపోతే అభివృద్ధి జరగాలని, ఎంప్లాయ్మెంట్ క్రియేట్ అవ్వాలనేది ముఖ్యంగా నేను ఆలోచిస్తున్నాను. ఎక్కువగా మీరు చూసుకుంటే హైదరాబాద్లో కానీ, విజయవాడలో కానీ, చెన్నైలో కానీ, బెంగళూరులో కానీ ఉత్తరాంధ్ర నుంచి వలస వెళ్ళిన వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు. అలాంటి వలస లాగాలని భావిస్తున్నాను. వలస లాగాలంటే స్థానికంగా ఎంప్లాయ్మెంట్ రావాలని నేను భావిస్తున్నాను.
ముఖ్యంగా చూస్తే గత ప్రభుత్వం మూడు రాజధానులు అనేటువంటి ఒక సెంటిమెంట్ని క్రియేట్ చేసి ఉత్తరాంధ్రలో చాలా భూముల్ని కబ్జా చేసినటువంటి పరిస్థితి ఉంది. సో విజయనగరం జిల్లాలో కూడా చాలా భూముల మీద వైసీపీ సంబంధించిన నాయకులు కూడా దృష్టి సారించి కబ్జాలకు పాల్పడ్డారు. సో వీటన్నిటి మీద కూలంకుషంగా పరిశీలించాల్సిన పరిస్థితి కూడా ఉంది. విజయనగరం జిల్లా లాంటి ప్రశాంతమైన ప్రాంతంలో లా అండ్ ఆర్డర్ కూడా దెబ్బతింది.
అవి మాకు ఖచ్చితంగా అవి బయటకు వస్తాయి. ఆ దృష్టి ఏ రకంగా అయితే అవి వస్తాయి ప్రతిదీ కూడా మేము దృష్టి సారించి దాన్ని పరిశీలించే విధంగా మేము పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాం.
మీ నియోజకవర్గానికి ప్రధానంగా మీరు ఇచ్చిన హామీలు ఏంటి, వాటి ప్రాధాన్యత?
నా నియోజకవర్గం పరిధిలో నేను ఎంప్లాయ్మెంట్ అనేది ప్రధానమైనది నేను భావించాను. అదే కాకుండా విలేజ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రతి గ్రామంలో కూడా ఇంటింటికి త్రాగునీరు సమస్య అయితే బాగా ఎక్కువగా ఉంది. అలాగే ఇరిగేషన్ నీడ్స్ ఉన్నాయి. అలాగే వ్యవసాయానికి కొంచెం సపోర్ట్ ఇచ్చే విధంగా మనం చేకూర్చాలని నా నియోజకవర్గంలో ఉన్న లోకల్ మేనిఫెస్టో నేను తయారు చేసుకున్నాను. అలాంటి పరిస్థితుల్లో నేను పనిచేయడానికి పూర్తి స్థాయిలో సహకారం చేస్తున్నాను.
ఇది విజయనగరం జిల్లా నుంచి గజపతినగరం నియోజకవర్గం నుంచి రెండో మంత్రిగా మంత్రివర్గంలో చోటు దక్కించుకున్న కొండపల్లి శ్రీనివాస్ అభిప్రాయం. విజయవాడ నుంచి కెమెరామెన్ శ్రీనివాస్ కుమార్తో శ్రీనివాస్ మోహన్, ETV news.